జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మరో ఐదు వందల రోజుల్లో తెలంగాణలో కేసీఆర్ ప్రభుత్వం మళ్లీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాగంటి సునీత ఖచ్చితంగా గెలుస్తారని తెలిపారు. ప్రజలు అభివృద్ధి, సంక్షేమ పాలనను గుర్తించి తిరిగి బీఆర్ఎస్ వైపు మొగ్గుతారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను నిలబెట్టడంలో విఫలమైందని విమర్శించారు. తెలంగాణలో పింఛన్లు, రేషన్, రైతు బంధు వంటి పథకాలు బీఆర్ఎస్ హయాంలోనే సాధ్యమయ్యాయని గుర్తు చేశారు. పార్టీ పునరాగమనం ఖాయం అని కేటీఆర్ విశ్వాసం వ్యక్తం చేశారు.
పెట్టుకోండి, ఇది రోజు సరిగ్గా రెండేళ్ళు అయిపోయింది. ఇంకొక ఐదు వందల రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ రాబోతుంది. ఎక్కువ ఎక్కువ టైం లేదు, ఎక్కువ టైం ఏం లేదు. లే చూస్తూ చూస్తుంటే పోతాయి. ఐదు వందల రోజులు కళ్ళు మూసుకొని తెరిచే లోపల పోతాయి. మీరు ఎవ్వడు ఏ రౌడీగాడు ఏ గుండగానికి భయపడే అక్కర్లేదు. మనం పన్ చౌదా నవంబర్ పద్నాలుగు నవంబర్ రోజు బరాబర్ మళ్ళా గోపీనాథ్ భార్య మాగంటి సునీతనే గెలుస్తుంది. నేను మీకు గుర్తు.